నెలకి 50,000 నుండి 60,000 ఆదాయం రన్ టైలర్ యాప్లో ఆర్డర్ కంప్లీట్ చేసి పేమెంట్ పొందండి.
నమస్కారం, welcome to iDream ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం. తొలి ఏకాదశి రాబోతుంది, ఇందాక మీరే చెప్పారు. అసలు ఏంటి తొలి ఏకాదశి అంటే? మన సనాతన ధర్మంలో ఏకాదశికి ఒక ప్రాధాన్యత ఉంది, దాని గురించి ఒక్కసారి వివరంగా.
ఏకాదశి అత్యంత పరమ పవిత్రమైన రోజు. ఏకాదశి ఉపవాసం, ఏకాదశి వ్రతం చేయకుండా ఎవ్వరు ఉండకూడదు. ఏకాదశి వ్రతం చేస్తే అన్ని వ్రతాలు, నోములు, పూజలు చేసిన ఫలితం వస్తుంది. ఏకాదశి వ్రతం చేయకుండా ఎన్ని చేసినా ఫలితం ఉండదు. అత్యంత ముఖ్యమైన వ్రతం హిందువుకి, సనాతన ధర్మానికి చెందిన వాళ్ళకి ఏదన్నా ఉంటే అది ఏకాదశి వ్రతం. ఉపవాసము అంటారు. దగ్గరగా ఉండుట, భగవంతుడి దగ్గరగా ఉండుట, చక్కగా జపం చేసుకోవటం, భగవంతుడికి ఆరాధన చేయటం. ఏకాదశి ఉపవాసం ఎందుకు చేయాలి, ఎలా చేయాలి అని Pranavananda Das ఛానల్లో 2 వీడియోలు ఉన్నాయి, గంట గంట సేపు. ఆ 2 చూసారనుకోండి, మొత్తం ఏకాదశికి సంబంధించిన మొత్తం తెలిసిపోతుంది. ఎందుకంటే అండి, ఏకాదశి చేయటం అనేది చాలా ముఖ్యం. ఎందుకంటే భగవత్ ప్రీత్యర్థం మన జీవితం ఉండాలి. భగవంతుడికి అత్యంత పరమప్రియమైన రోజు ఏదన్నా ఉంటే అది ఏకాదశి.
భగవంతుడికే ప్రియమైన రోజు.
భక్తి అంటాం కదండి మనం. భక్తి జనని అంటే భక్తిని జనింపజేస్తుందట, మనందరికీ ప్రధానిస్తుందట. ఆ రోజు ఏది అంటే ఏకాదశి. ఏకాదశి వ్రతం చేయటం చేత భక్తి వర్ధిల్లుతుంది, భక్తి పెరుగుతుంది, భక్తి వస్తుంది అని చెప్తారు. కాబట్టి అలాంటి ఏకాదశి వ్రతం చెయ్యటంలో అత్యంత సావధానంగా ఉండాలి మనందరం. పాపం ఎవరైనా ప్రభుజీ ఇంతవరకు చేయలేదండి, ప్రారంభం చేస్తా ఎప్పుడు చేయాలి అని అన్నారనుకోండి, తొలి ఏకాదశి లేదా దేవశయనీ ఏకాదశి అంటారు.
దీన్ని
భగవంతుడు ఆ రోజు యోగ నిద్రలోకి వెళ్తారట. గురక నిద్ర కాదు, యోగ నిద్ర.
యోగ నిద్ర.
యోగ నిద్రలోకి వెళ్తారు స్వామి తొలి ఏకాదశి రోజున. పార్శ్వ ఏకాదశి రోజు ఒక చేతి నుంచి ఇంకో చేతికి మారుతారనమాట. ఇలా మారుతాం కదా.
అవును అవును.
దాని తర్వాత ఉత్థాన ఏకాదశి రోజు భగవంతుడు లేస్తారట. పడుకోవటం అంటే అని నిద్రపోవటం కాదు, ఆయన యోగ నిద్ర అంటే అంతరాత్మ అయి పరమాత్మ రూపంలో అందరినీ చూస్తూ ఉంటారు. ఇప్పుడు చూడండి, చిన్నప్పుడు ఎవరైనా మనల్ని ఇది చేయడానికి వచ్చారనుకోండి, వెంటనే కళ్ళు మూసుకొని పడుకున్నట్టు యాక్టింగ్ చేస్తారు. అప్పుడు వాళ్ళు ఏం చేస్తున్నారు చూస్తాను అనమాట. పర్వాలేదు బాగానే ఉన్నారన్న కలుపు తెచ్చి వచ్చారా మీరు అని అంట. లేకపోతే వాడు ఏదైనా తేడా చేశాడు అనుకోండి, వెంటనే మనం ఇది చేస్తాం. అవునా కాదా?
అవును అవును.
అలాంటివి చేస్తూ ఉండే అట్లా భగవంతుడు కూడా చూస్తున్నాడు అనమాట, ఏం చేస్తాడు వీడు నిద్రపోయినప్పుడు అని. కాబట్టి ఈ 4 నెలలు కూడా చాతుర్మాస్యము అని అంటారు. వ్రతం పడతారు, యతీశ్వరులు వ్రతం పడతారు. అందరూ వ్రతం ఉంటుంది ఒక ఎవరెవరికి ఆశ్రమ నియమం ప్రకారంగా నియమాలుంటాయి. 4 వస్తువులు మానేయాలి అని చెప్తారనమాట. ఒక నెల పెరుగు, తర్వాత పాలు, తర్వాత పాలకూర ఇత్యాది ఆకుకూరలు, దాని తర్వాత మినప్పప్పు. ఇలా 4 నెలలు ఒక్కొక్క ద్రవ్యాన్ని విడిచి ధార్మికంగా ఆధ్యాత్మిక కార్యక్రమాలు చేస్తూ అలా ఉండాలి అని చెప్తారు.
హుహు.
కాబట్టి చాతుర్మాసం అనేది అత్యంత పరమ పవిత్రమైన మాసం.
హ్మ్.
భగవంతుడి నిద్ర, యోగ నిద్రలోకి ప్రవేశించే రోజు తొలి ఏకాదశి. ఆషాఢీ ఏకాదశి, ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి.
అవును.
పండరీపురంలో పెద్ద ఉత్సవం చేస్తారనమాట.
ఈ ఏకాదశికి.
ఈ ఏకాదశికి లక్షల మంది, 10-15 లక్షల మంది వచ్చి దర్శనం చేసుకుంటారు.
ఆహా! హ్మ్.
భగవాన్ ఉన్న రోజు పండరీపురంలో లక్షల మంది తుకారాం మహారాజ్ పుట్టిన ప్రదేశం, జ్ఞానేశ్వర్ మహారాజ్ పుట్టిన ప్రదేశం నుంచి నడుచుకుంటూ పాదయాత్రగా 20 రోజులు పాదయాత్ర చేసి పండరీపురాన్ని చేరుకుంటారు.
ఓహ్!
చేరుకొని గొప్ప ఉత్సవం, దిండి యాత్ర, దేహు యాత్ర అంటారనమాట.
హ్మ్.
చాలా అద్భుతమైన ఉత్సవం అక్కడ జరుగుతుంది. ఇది దేవశయని ఏకాదశి, తొలి ఏకాదశి అని మనకి ఈ జూలై 6వ తారీఖున వస్తుంది.
తొలి ఏకాదశి. హ్మ్.
తొలి ఏకాదశి మరుసటి రోజు ద్వాదశి నుంచి మనం ఈ కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుంటున్నాం, భగవద్గీత కార్యక్రమం.
ప్రారంభం.
ఎందుకంటే తొలి ఏకాదశి, ఒక ఏకాదశి రోజు మంచి కార్యక్రమం మనం ప్రారంభం చేసుకోవాలి. ఆ స్వామికి ప్రార్థన చేసి, ఉపవాసం చేసి, దీక్ష పట్టి నెక్స్ట్ డే నుంచి ద్వాదశి నుంచి పరమ పవిత్రం. ఏకాదశి ఎంత గొప్పదో ద్వాదశి ఎంత గొప్పది.
ద్వాదశి కూడా.
ఆ ద్వాదశి రోజు నుంచి మనం భగవద్గీత ప్రవచనం అనేది ప్రారంభం చేస్తున్నాం. 18 రోజులు 18 అధ్యాయాలు భగవద్గీత ప్రతిరోజు సాయంకాలం 7:30 గంటకి Pranavananda Das ఛానల్లో మనం వీక్షించవచ్చు అనమాట. అది విశేషం.
తప్పకుండా ప్రభుజీ. నిజంగా అందరూ ఆ లైవ్‌కి వస్తారని చెప్పి ఆశిస్తున్నాను. నిజంగా అంటే ప్రతి ఒక్కరిలో ఉంటుంది. అలాంటి మంచి మంచి విషయాలు వినాలి అని చెప్పి, అందులోనూ మీరు చెప్తుంటే వినాలని ఆసక్తి చూపించేవారు కూడా చాలా ఎక్కువ మందే ఉన్నారు ఇప్పుడు. సంతోషం ప్రభుజీ. మరొక మంచి ఎపిసోడ్‌లో మరిన్ని మంచి విషయాలు మీతో మాట్లాడాలని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు.
హరే కృష్ణ.